అందరికీ నమస్కారం. అన్ని ఏరియాలలోని రియల్ ఎస్టేట్ వెంచర్లను ప్రతిరోజు మీకు అందించే జల్దీ వెంచర్స్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, మీరు చూస్తున్న ఈ ఏరియా ప్రస్తుతం రాజధాని పునర్నిర్మాణ పనులతో అమరావతితో పాటు కంచికచర్ల సరౌండింగ్ ఏరియాలు మొత్తం కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం జోరుగా సాగుతున్న ఈ తరుణంలో అతి తక్కువ రేటుకే, అనగా సెంటు 2 లక్షలకే పూర్తిగా ఇన్వెస్ట్మెంట్ కొరకే డిజైన్ చేయబడి డెవలప్మెంట్ చేసిన పంచాయతీ వెంచర్. ఈ వెంచర్ ఉన్న ఏరియా వచ్చి కంచికచర్ల వీరులపాడు మండలం దాచవరం విలేజ్లో ఈ వెంచర్ ఉంది. ఈ వెంచర్లో డెవలప్మెంట్స్: 30 అడుగుల విశాలమైన గ్రావెల్ రోడ్డు, క్లియర్ టైటిల్ కలిగిన మరియు నాలా కన్వర్షన్ చేయబడిన జెన్యూన్ వెంచర్, 100% వాస్తుతో డిజైన్ చేయబడిన పంచాయతీ వెంచర్, సోలార్ లైటింగ్ సిస్టంతో స్ట్రీట్ లైట్లు ఏర్పాటు చేయబడిన ఏకైక వెంచర్, 24 గంటలు రవాణా సౌకర్యం కలిగిన వెంచర్, స్పాట్ రిజిస్ట్రేషన్ సౌకర్యం కలదు. వెంచర్ సరౌండింగ్ డెవలప్మెంట్స్: ఈ వెంచర్కి చేరువ నుండే మన రాజధాని అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు వెళుతుంది. ఈ వెంచర్కు దగ్గరగా ఉన్న జుజ్జూరు గ్రామ పంచాయతీలో కొండపై ప్రసిద్ధిగాంచిన ప్రముఖ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం కేవలం 15 కిలోమీటర్ల దగ్గరలోనే మన రాజధాని అమరావతికి చేరుకోవచ్చు. విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేకి కేవలం 10 కిలోమీటర్ల దగ్గరలోనే మన ఈ వెంచర్. అలాగే కంచికచర్ల నుండి మధిర వెళ్లే హైవే రోడ్డుకి దగ్గరగానే మన ఈ వెంచర్. మరియు ఇబ్రహీంపట్నం వద్ద ఐకాన్ బ్రిడ్జికి సమీపంలో, కంచికచర్ల పరిటాలలో ప్రముఖ అభయ వీరాంజనేయ స్వామి టెంపుల్కి సమీపంలోనే, ఇబ్రహీంపట్నం మూలపాడు వద్ద ప్రముఖ క్రికెట్ స్టేడియంకి సమీపంలో, Amruthasai engineering college, MVR engineering college మరియు మిక్ ఇంజనీరింగ్ కాలేజ్ మొదలగు విద్యా సంస్థలకు చేరువలో, కంచికచర్ల నందిగామ మధ్య proposed film city, Vaikunthapuram proposed water storage dam, Paritala వద్ద ప్రపోజ్డ్ రైల్వే స్టేషన్. ఇన్ని డెవలప్మెంట్స్ మధ్య అతి తక్కువ ధరలో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్న ఒకే ఒక ఏకైక వెంచర్ ఇది. డియర్ ఫ్రెండ్స్, అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ లో కాస్ట్ వెంచర్ని చూడాలన్నా, మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి.
మరి ఒకసారి ఈ వెంచర్లో సెంటు ధర కేవలం 2 లక్షలే, 2 లక్షలే, 2 లక్షలే. మీరు చూస్తున్న మన ఈ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you.